Please subscribe to our YouTube channel. Like and share this video.
వైఖానసం తిరుమల శ్రీవారు పాటించేటువంటి ఆగమానికి సంబంధించి పండితుల అభిప్రాయాలు తీసుకుని ఇతర ఆచార్యులు స్వామీజీల అభిప్రాయాలు కూడా తీసుకోమని చెప్పారు ముఖ్యమంత్రి. అందరితో మాట్లాడారు. కొంతమంది అయితే శంకరాచార్య పీఠాల నుంచి మాట్లాడారు, వైఖానసాగమం తిరుమల కాబట్టి ఆ పండితులతో మాట్లాడారు. దాని ప్రకారం సంప్రోక్షణ కార్యక్రమాలు మొదలయ్యాయి. నివేదిక కాసేపట్లో ఈవో చంద్రబాబు గారికి ఇవ్వబోతున్నారు. వారు పరిశీలించి కేంద్రానికి కూడా పంపబోతున్నారు. నాగఫణి శర్మ గారు,
చాలా ఇవన్నీ శుభ పరిణామాలండి. నేను అనుకుంటాను ఒక్కొక్కసారి సమస్య రావటము అంటే ఒక్కొక్కరిని పరమేశ్వరుడు ఒక విధంగా అభిమంత్రించి ఒక విజయధ్వజమును ప్రసాదించడానికే ఇంత కఠినమైన పరీక్ష ఇది. అంటే అనడానికి వినడానికే కష్టమైన మాట, ప్రసాదము కలుషితమైంది అనే మాట అంటే తక్కిన వివరాలు మా నోటితో పలకలేము, మీరు అన్ని వివరాలు చెప్తూనే ఉన్నారు. అట్లాంటి సన్నివేశము ఎందుకు వచ్చింది అంటే కొంత అధర్మ పాప ప్రక్షాళన జరగడానికి, దేశవ్యాప్తంగా ఇది జరగడానికే ఇక్కడ వెంకటేశ్వర స్వామి శ్రీకారం చుట్టాడు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏదో ఒక సన్నివేశం కావాలి దానికి. హిరణ్యకశిపుడు ధిక్కరించి, ఏమిరా నీ హరి ఎక్కడున్నాడు, హరి అనేవాడు ఉన్నాడా, మున్నులు పెళ్ళుగా వెతకితిన్, నేను లోకాలోకాలు వెతకానురా, ఎక్కడా కనపడలేదు, చూపురా నీ హరిన్ చక్రిన్ గిక్రిన్ అని అన్నాడు. నీ చక్రి గిక్రి ఎక్కడున్నాడో చూపించురా, ఈ స్తంభములో ఉన్నాడా అన్నాడు. ఏమి అమాయకుడివి నాన్న నువ్వు, ఇంత పెద్దవాడివే వయస్సులో, జ్ఞానము లేదా నీకు? అణువు మొదలు అజాండము పర్యంతము నిండి నిబిడీకృతుడై ఉన్నవాడు విపుల స్తంభమునందుండడే, నీ వెర్రి కాకపోతే ఇంత పెద్ద స్తంభములో ఉండడా అన్నాడు. ఆ స్తంభమును కొట్టాడు. అప్పుడు నరసింహ ఆవిర్భావమైంది.
చక్ర సర్వోపగతుండదు.
అందువల్ల దుర్మార్గుడైన వాడు ఎవడో ముట్టుకుని ఆ అపచారము చేస్తే తప్ప నరసింహావిర్భావము జరగదు. ఆ నరసింహ ఆవిర్భావం ఇవాళ జరిగింది అని నేను అనుకుంటున్నాను ఈ ఘటన ద్వారా. ముఖ్యమంత్రి గారు సర్వశక్తి సంపన్నుడై ఆయనని పరమ సంపూర్ణమైన ఆశీర్వచనం అందజేస్తున్నాము. ఆయన బలం విష్ణోః ప్రవర్ధతాం, ఆయన బలము వేయింతలై ఈ అంశమును తుదముట్ట ఎవరు దుర్మార్గులో వాళ్లను శిక్షించేదాకా వదలకుండా మళ్ళీ ఒక విశాలమైన ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్లు ఒక పెద్ద ధర్మ రక్షణ ఒక సంస్థ కమిటీ ఏర్పడాలి. ఇవాళ ఎక్కడికక్కడ మత మార్పిడులు జరుగుతున్నాయి. వక్ఫ్ బోర్డు చట్టం ఉన్నది. మోడీ గారు అంత కీలకమైన విషయాన్ని పట్టుకున్నారు, ఈ వక్ఫ్ బోర్డు అన్నది. అది దిగ్విజయము కావాలి. ఎందుకంటే దుర్మార్గులు ఏది పడితే అది నాది అంటే ఈ దేశంలో ధర్మం ఎట్లా నిలవాలి?
అందువల్ల మోడీ గారు దాన్ని సరి అయిన మార్గంలో దాన్ని ముట్టుకుంటున్నారు, ఆయనకు దిగ్విజయం కలగాలి. అట్లనే చంద్రబాబు నాయుడు గారు ఆయన చేత్తో ఒక పరమ ధర్మ కార్యమునకు శ్రీకారము చుట్టింది అమ్మవారు వెంకటేశ్వర స్వామి. అందుకోసమే ఆయనకు ఇటువంటి ఒక సన్నివేశాన్ని కల్పించాడు. ఇవాళ ఈ ప్రక్షాళనకు ఆయన శ్రీకారం చుట్టాడు. ఇది మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం, ఆయన నెలన్నర క్రితం మొదలుపెట్టారు ఈ ప్రక్షాళన. అందువల్ల ఈ ప్ర ప్రకటన వేరు, ప్రక్షాళన ఎప్పుడో మొదలుపెట్టి ప్రకటన తర్వాత చేశాడు. ప్రకటన పరమధర్మయుక్తమైనది, చేసి తీరాలి. ఆయన ధర్మమును పాటించిన వాడయ్యాడు ప్రకటించి. ప్రకటించకపోతే అధర్మము, ప్రకటిస్తే ధర్మము. అందువల్ల అటువంటి ధర్మాన్ని నిల నిలబెడుతున్నాడు ఆయన. ప్రతి ధార్మికుడు, ప్రతి హిందువు, ప్రతి నిత్యము గణపతికి, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి నమస్కరించే ప్రతి వాడు దీని వెనకలు నిలబడాలి. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ ధర్మానికి బాసటగా నిలబడాలి. ఇది ఎవడి వాడికి వ్యక్తిగత కర్తవ్యము. ఇది ఎవరికో ప్రభుత్వానికి ఏదో అండదండలుగా నిలబడ్డం కాదు, నీ కర్తవ్యం నిలబడ్డం అన్నది నీ బాధ్యత. నువ్వు వెనకలు నిలబడాలి. నువ్వు చేసే పూజలో దీనికి భాగం ఉండాలి. ఈ కార్యము దిగ్విజయము కావాలి, దుష్ట శిక్షణ జరగాలి, శిష్ట రక్షణ జరగాలి, ధర్మ రక్షణ. వెంకటేశ్వర స్వామి దగ్గర నినాదమే అది, ధర్మో రక్షతి రక్షితః. ఇది ప్రతివాడు భుజాల మీద తీసుకోవాలి. ప్రతి హిందువు ఇవాళ దీన్ని పాటించాలి. ఇటువంటి ఒక గొప్ప పని జరుగుతోందండి ఇవాళ. అందువల్ల నేను
కానీ వైసీపీ వాళ్ళు జగన్ గారు ఏమంటారంటే అసలు వైసీపీ హయాంలోనే వెంకటేశ్వర స్వామికి న్యాయం జరిగింది, కశ్మీర్లో, చెన్నైలో అన్ని చోట్ల ఆలయాలు కూడా కట్టాం మేము, ఇది కావాలని చంద్రబాబు రాజకీయం
అవునండి, ఆలయాలు కట్టింది వాస్తవమే, కానీ దా పేరుతో వెన్ని ఇతరులు ఏమి ఎన్నెన్ని నిర్మాణాలు చేశారో అవి వేల నిర్మాణాలు అయ్యాయి. ఇవేమో మూడో నాలుగో పదో చేశారు. బయటికి కనపడే రూపం వేరు, అంతర్గతమైన రూపము వేరు. ఇవాళ ఒక బాధతో మాట్లాడుతున్న మాట, స్టాటిస్టిక్స్ లెక్కలు తీయాలండి. గత ఐదేళ్ల క్రితము, మూడేళ్ల క్రితము, ఇవాళ ఎంతమంది ఈ విధర్మీయులు ఉన్నారు, ఈ ధర్మం నుంచి ఎందుకు వెళుతున్నారు, ఎట్లా వెళ్ళారు, ఎవరి అండదండలతో వెళ్ళారు, ఎవరైనా సహకరించారా, సహకరించలేదా, నిజంగా నీతివంతంగా ఉన్నారా, ఉంటే ఇట్లెందుకు జరుగుతున్నది, ఎందుకు సంఖ్య పెరిగింది, లెక్కలు తీయాలి కదండి. నేను మీకే చెప్తున్నాను మూర్తి గారు, లెక్కలు తీయండి.
మత మార్పిడులు ఎక్కువయ్యాయంట.
ఐదేళ్ల క్రితం ఎంతమంది ఉన్నారు అంటే అందరూ సర్టిఫికేట్లో ఒకటి రాస్తున్నారు, బయట ఒకటి చేస్తున్నారు. ఇది ప్రాక్టీస్ అనే ఒక ఇంగ్లీష్ పేరు పెట్టుకున్నారు. అంటే అధర్మము దాగదు. నేను మాట్లాడుకుంటేనో మీరు మాట్లాడుకుంటేనో అది దానికి పడవలసిన దెబ్బ భగవంతుడు ఎప్పుడూ వేస్తాడు. అందులో హిందూ ధర్మములో దేవతలు సర్వాయుధ పరిష్కృతులు స్వాములు. స్వామి చేతిలో చక్రము, గద, కత్తి ఇవన్నీ ఆయుధాలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి చేతిలో. వాటిని ఎప్పుడూ విస్మరించవద్దు. ఆయన దగ్గరే కూర్చొని మనం మోసం చేస్తూ ఆహాహా స్వామి చూడలేదని భ్రాంతి పడవద్దు. గతంలో ఎన్నో మనకు నిదర్శనాలు ఉన్నాయి దానికి, వాటిని మర్చిపోవద్దు మనం. అందువల్ల జాగరూకులై ఉండండి. నీ ఒకరిని పరనింద చేస్తున్నారు ఇవాళ వెంకటేశ్వర స్వామిని ఏదో సైతానని, దుర్గాదేవిని సైతానని మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కఠిన శిక్షలు తీసుకోవాలి కదా వీళ్ళ మీద. ఎందుకు వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు? ఇలా మాట్లాడటం చాలా ఎక్కువైపోయింది. వాళ్ళ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ఒకప్పుడు తెలిసేది కాదేమో, ఇప్పుడు ప్రతిదీ తెలుస్తున్నది బయటికి. అటువంటి వాటి మీద చర్యలు ఉండాలి కదా. మరి అందరూ సమానము. సమానం అనేది హిందువు ఎప్పుడూ పాటించే ధర్మము, మౌలిక ధర్మము. అలా ఉన్నదా? ఎందుకు ఒకరికి ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు, వదిలేస్తున్నారు చూసి చూడనట్లు, చూసి చూడనట్టు? అందుకే సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష సేతురది వారల చేటగుగాని అన్నాడు. ఐదు పంచమ వేదమైన మహాభారతంలో చెప్పాడు ఈ మాట. సారపు ధర్మమున్ విమల సత్యము, ధర్మం ఎప్పుడూ సారమైనది, సత్యం ఎప్పుడూ మలినము లేనిది. అయితే ఈ రెండు అప్పుడప్పుడు ధర్మము అధర్మము చేత, పా పుణ్యము పాపము చేత మలినమవుతూ ఉంటుంది. మలినమైతే అది పాపం, అది ధర్మం ఎట్లా సత్యం ఎట్లా అవుతుందయ్యా అని నువ్వు అడగొచ్చు. కానీ కారణం చెప్పాడు భగవంతుడు. మరి ఇంత అకృత్యాలు జరిగితే స్వామి అంటూ ఉన్నాడని నువ్వు అంటున్నావే, మరి ఎందుకు ఆయన ఏమి శిక్షించలేదు? కారణం చెప్తున్నాను నేను. పాపము చేత బొంకుచే పారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ. అయితే ఆ చెడిపోయిన లాంటి అవస్థ దశ ఎందుకు కలుగుతుంది అంటే దక్షుడు ఎవ్వారలు ఉపేక్ష సేతురు. ఎవడైతే ఆ పని చెయ్యవలసిన స్థానములో ఉన్నాడో వాడు చెయ్యకపోవడమో లేదా సహకరించడమో. సహకరించినా పాపము తీసుకోవలసిందే, కేవలము చూడకుండా ఉంటే కూడా దాన్ని పాపము తీసుకోవలసినదే. దక్షులు ఎవ్వారలు ఉపేక్ష సేతురు అది వారల చేటగుగాని అన్నాడు. వారికి చేటు సుస్పష్టంగా చెప్పాడు భారతంలో. వాళ్లకు పతనమే, వేరే మార్గం లేదు అన్నాడు. ఎవరు చేస్తే వాళ్ళు, నేను చెయ్యలేదంటావా, నిరూపించుకో. చెయ్యని వాడికే అంటుతుందని ఎప్పుడూ అనటం లేదు, కానీ చేసి చెయ్యలేదనడానికి నీకు అవకాశం లేదు. చెయ్యకపోతే నీకు వచ్చే ప్రమాదం కూడా లేదు. అది నీ నీ నిబద్ధతను బట్టి ఉంది అది. దక్షులెవ్వారలు ఉపేక్ష సేతురు, ఎవడైతే ఆ స్థానములో ఉండి ఒక పాపము జరుగుతూ ఉంటే సాక్ష్యముగా ఉన్నాడో వాడి పరీక్ష కోసం మాత్రమే సత్యము ధర్మము అప్పుడప్పుడు మలినము పడ్డట్టుగా అవుతుందన్నాడు. అవి మలిన పడవు. ఎందుకంటే ధర్మ నిస్తారకుడయ్యు సత్య శుభదాయకుడయ్యును దైవముండెడున్. దైవము యొక్క కర్తవ్యం ఏమిటంటే సత్యమును ధర్మమును తీరము చేర్చటమే ఆయన యొక్క పని.
ఆయన తాత్కాలికముగా, ఎందుకంటే వంద తప్పులు చేసేదాకా శిశుపాలుని కోసం ఎదురు చూశాడు కృష్ణ పరమాత్మ, ఏమి చేయలేదు, నవ్వుతూ కూర్చున్నాడు. ఎన్ని కావాలో అన్ని తిట్లు తిట్టాడు శిశుపాలుడు. నీవేమన్నా విద్యావంతుడివా, మేధావివా, వయోవృద్ధుడివా, జ్ఞానివా, ఇలా ఒక్కొక్క తిట్టు తిట్టాడు. అన్నిటికీ ఆయన ఒక్కలు లెక్కిస్తూ కూర్చున్నాడు చూస్తూ. నూట ఎనిమిది అయ్యాయి, చక్ర ప్రయోగం చేశాడు. నూట ఎనిమిది దాకా కాలము, కాలోహ్యహం అన్నాడు, నేను కాలస్వరూపుడను అన్నాడు భగవంతుడు. అందుకని కాలస్వరూపుడు, కాలములో ఏది జరగాలో ఎక్కడ మొదలు కావాలో అవుతుంది. అది ఆయనే చక్రం పట్టుకొని రాడు, అంత పుణ్యం నువ్వేం చేసావు కాబట్టి <laughs> కాబట్టి ఎట్లా రావాలో అది వస్తుంది. ఇవి చాలా
యా, మీ కార్యక్రమం చూసి చాలామంది నాకు మెసేజ్లు చేశారు స్వామి. స్వామివారు చెప్పినట్టుగా, నాగఫణి శర్మ గారు చెప్పినట్టుగా మేము వెంకట నమో వెంకటేశ నూట ఎనిమిది సార్లు చేయడము, ఈవేళ సంకటహర చతుర్దశి కనుక ఆ విఘ్నేశ్వరుడికి ప్రణామం చేసి గుంజీళ్లు తీసి సంప్రోక్షణ గంగాజలంతో చేసి ఆ తరువాత మేము వెంకటేశ్వరికి సంబంధించి మీరు చెప్పినట్టు చేశామని చాలామంది చెప్తున్నారు.
చాలా సంతోషం. చాలా చాలా బాగుంది, మంచి పని. అలా చేయండి నాయన. అందరూ కూడా గణపతిని తలుచుకోండి, అమ్మవారిని తలుచుకోండి. మీరు మీ మీ ఇష్టదైవము ఎవరైనా పరమేశ్వరుడు, అమ్మవారు రాజరాజేశ్వరీదేవి, చండీదేవి, వారాహీదేవి. వారాహీదేవిని కొలవటంలో ప్రత్యేకం ఏమిటి అంటే, అందుకనే ఉప ముఖ్యమంత్రి గారికి అంత విజయం సిద్ధించింది. వారాహి అమ్మవారు ఏమిటంటే లలితాదేవి దగ్గర సర్వ సైన్యాధ్యక్షురాలు ఆమె, సైన్యమును ఛార్జింగ్ ఫోర్స్ ఆమె, మీ భాషలో చెప్పాలంటే.
సైన్యాధ్యక్షురాలు.
ఆమె ఖడ్గము తిప్పి నడక మొదలు పెట్టిందంటే ఆమెను అడ్డుకోగల శక్తి భూమండలములో కాదు పదునాలుగు భువనములలో లేదు ఆమెను ఆపే శక్తి. అందువల్ల అఖండ విజయము సిద్ధించవలసిందే. అది వారాహి శక్తి, అది పొందారు మన పవన్ కళ్యాణ్ గారు. అట్లా ఇవాళ కొన్ని ధార్మికమైన గొప్ప పనులు జరగటానికి ఇదే కోణములో చెప్తున్నాను. ఒక సమర్థుడైన వెంకటేశ్వర స్వామికి నిరంతరము అమిత భక్తుడైన వ్యక్తిని అక్కడ పాలక మండలి అధ్యక్షులుగా ముఖ్యమంత్రి గారు నియమించాలి. అలాగే ఆ బోర్డులో ఉండేటువంటి ఆ పాలక మండలిలో ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా అటువంటి వాళ్ళను, తపస్వులు, విద్వాంసులు, యోగ్యులైన పాలనా దక్షులు, ఇట్లాంటి వాళ్ళు ఉండాలి. ఇది గొప్ప పరీక్ష, కానీ చేయవలసినది చంద్రబాబు గారు చేయగలుగుతారు. ఇవి ఇప్పుడు చెయ్యాలి.
Yeah
అటువంటి వాళ్ళందరి చేత ఆహా ఇదిరా దేవాలయము, ఇది పాలక మండలి, ఈ పాలక మండలి రేపు కాశీకి, ఉజ్జయినికి మొత్తం ఆదర్శం కాతగి ఉన్నది. ఇవాళ ఈ ప్రభుత్వము, ఆంధ్ర ప్రభుత్వము తీసుకునే నిర్ణయాలు మొత్తము దేశవ్యాప్తంగా ప్రభావము చూపగలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది వెంకటేశ్వర స్వామి ఈ ప్రభుత్వానికి, పాలకులకు ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహముగా నేను భావిస్తున్నాను ఈ సన్నివేశాన్ని.
yeah thank you thank you Swami. ఇదే చర్చ. మరిన్ని తాజా అప్డేట్స్ మళ్ళీ కలుసుకుందాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.